నమస్తే, నేను మీ nangidevenderreddy. Telugu families summer fest రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ సెప్టెంబర్ ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుండి ఈ కార్యక్రమం ఇతిసలాత్ అకాడమీలో ప్రారంభం కాబోతుంది. సో ఈ కార్యక్రమానికి నేను ఒక అతిథిగా వస్తున్నాను మీ అందరినీ కలవడానికి. ఎందుకంటే దీంట్లో ముఖ్యంగా భారతదేశం నుంచి ప్రపంచానికి మిల్లెట్ ఫుడ్ అంటే ఏంటి అని పరిచయం చే చేయడంలో మనం అందరం చూసాం. రెండు వేల ఇరవై మూడుని యునెస్కో కూడా మిల్లెట్ ఇయర్గా ప్రకటించినప్పుడు మన ప్రధానమంత్రి మోడీ గారు మన దేశంలో పండుతున్నటువంటి ఈ చిరుధాన్యాల పంట ద్వారా పండే ఈ ఆహారాన్ని తింటే భారత్ ఆరోగ్య భారతే కాదు ఆరోగ్య ప్రపంచాన్ని తయారు చేయొచ్చని మొన్న మన దేశానికి జరిగిన ఒక సమ్మిట్లో కూడా వచ్చిన డెలిగేట్స్ అందరికీ మిల్లెట్ ఫుడ్ తినిపించారు. సో ఈవేళ ప్రపంచమంతా కూడా మిల్లెట్ ఫుడ్ అంటే ఏంటి అని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో Bharat Naya Millets అని మనం ప్రారంభం చేసిన కంపెనీ ఇనాగరేషన్ రేపు ఒకటో తారీఖు సెప్టెంబర్న ఆదివారం సాయంత్రం ఈ కార్యక్రమం జరగబోతుంది. ఈ కార్యక్రమానికి నేను వస్తున్నాను, మీరు కూడా రావాలి. సో దీనికి అసలు మిల్లెట్ అంటే ఏంటి అనే దాంట్లో నేను మీకు ఒక చిన్నగా బ్రీఫ్ బ్రీఫ్ చేసే ప్రయత్నం చేస్తాను. అంటే ప్రస్తుత కాలంలో ఆరోగ్యం పట్ల ప్రజలకు ఒక ప్రత్యేక శ్రద్ధ, అంటే నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను స్లిమ్గా ఉండాలి, నేను ఫిట్గా ఉండాలి అని గల్లీ నుంచి ఢిల్లీ దాకా, మన అమీర్పేట నుంచి అమెరికా దాకా విశ్వవ్యాప్తంగా ప్రపంచం అంతా కూడా ఈరోజు ఆరోగ్యం కోసమే తాపత్రయపడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి ఎలా ఉండాలి ఆరోగ్యం, ఏం తినాలి, ఏం తింటున్నాం అని తెలుసుకునే వాళ్ళు కూడా లేకపోలేదు, వాళ్ళందరూ కూడా ఉన్నారు. అయితే మనం దాంట్లో ఒక చిన్న అడుగు ముందుకేసి ఈరోజు ముఖ్యంగా కరోనా తర్వాత హెల్తీ ఫుడ్పై ప్రజలు చాలా రకాల ఒక మంచి అవగాహనకైతే వస్తున్నారు. ఉదయాన్నే మనం వ్యాయామం చేయడం దగ్గర నుంచి తీసుకుంటే రాత్రికి నా డైట్లో ఏ ఫుడ్ ఉండాలి అని కూడా ఆలోచిస్తూ వాళ్ళు ముందుకు సాగుతున్నారు. సో ఆహారం పట్ల ప్రజలకు విపరీతమైన అవగాహన అయితే పెరిగిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే చాలామంది పాటించే డైట్లో మిల్లెట్స్ని అంటే చిరుధాన్యాలను తమ ఆహారంలో చేర్చుకోవడానికి చాలా ఆసక్తి చూపుతున్నారు. అంటే మిల్లెట్లో ఏదైనా ఒకటి ఇడ్లీయా, లేకపోతే నైట్ ప్రీ ఫుడ్ మిల్లెట్ డిన్నరా, ఇలా రకరకాలుగా చేయడానికి దాంట్లో రాగులు, సజ్జలు, జొన్నలు, వలిగలు, ఊదలు, సామలు వంటివి ఈ మధ్యకాలంలో చాలా వింటున్నాం. సో మనకి ఏ హోటల్లో చూసినా ఇవాళ ఈవెన్ ఎయిర్పోర్ట్ లాంజ్లో కూడా ఇవాళ మిల్లెట్ కొర్ర కొర్ర అన్నం అంటాం కదా, కొర్ర అన్నం కూడా పెడుతున్నారు. సో ఈ ఈ ఫుడ్ తయారు చేసే ఐటమ్స్ మనకైతే ప్రతి చోట కనిపిస్తున్నాయి. ఎగ్జాంపుల్ మనకు అరికల పొంగలి, కొర్రల ఇడ్లీ, సజ్జల దోశలు, జొన్న రొట్టెలు, ఇలా ఇవన్నీ చిరుధాన్యాలతో వచ్చాయన్నమాట. ఈ ఫుడ్ ఐటమ్స్ చేసుకుని రుచికరమైన ఆహారంతో పాటు ప్రోటీన్ ఫుడ్ కూడా తీసుకుంటున్నట్టు ఇవాళ మనం అంతా చూస్తున్నాం. అయితే ప్రతిరోజు ఆహారంలో ఇలాంటివి తీసుకోవడం వల్ల గుండె సమస్యలు కూడా రావని చాలామంది కార్డియాక్ ఎక్స్పర్ట్స్ కూడా మనకు చెప్తున్న విషయం మనం రోజువారీగా ప్రతి న్యూస్ ఆర్టికల్స్లో చదువుతున్నాం. ఈ millets తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదని, ఎన్నో అనారోగ్యాలని దూరం అవుతాయని అటు వైద్యులతో పాటు ఇటు ఆర్గానిక్ ఫుడ్ ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్న విషయం మనం చూస్తున్నాం. ఈ millets ద్వారా ఫిజికల్ ఫిట్నెస్ ఉండటానికి కూడా సహాయపడుతుంది. దీంతో పాటు శరీర బరువుని తగ్గించుకోవడానికి, అలాగే కంట్రోల్లో ఉంచుకోవడానికి కూడా ఈ millets తోడ్పడతాయి. రెగ్యులర్ వ్యాయామం చేయడంతో పాటు మీ డైట్లో millets చేర్చుకుంటే మంచి రిజల్ట్స్ కూడా ఉంటాయి. సో ఈ millets ఎలాంటి పోషకాలు లభిస్తాయో ఇప్పుడు చిన్నగా వివరించే ప్రయత్నం చేస్తాను. millets carbohydrates, protein, fibre, iron, healthy salts, magnesium, copper వంటి మినరల్స్తో పాటు vitamin B twelve, vitamin B six వంటి పోషకాలు చాలా మెండుగా ఉంటాయని మనకు డాక్టర్ ఖాదర్ వలీ లాంటి వారు కానీ, లేకపోతే మనం చూస్తున్నాం చాలామంది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు. అలాగే నాన్ వెజ్తో పోలిస్తే millets ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. అది సర్టిఫైడ్ కూడా. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మహిళలు ఈ millets ఎక్కువగా తీసుకోవటం మంచిది. ఎందుకంటే వారిలో ఎనీమియా అంటే రక్తహీనత సమస్య చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే millets తీసుకోవడం ద్వారా రక్తహీనత సమస్యను పరిష్కరించవచ్చు అని, ఎనీమియాతో పాటు డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా, అంటే మన మెటబాలిజం వీక్ అయినప్పుడు డైజెషన్ ఇష్యూ వస్తుంది, అలాంటప్పుడు కూడా ఈ millets దూరం చేస్తుంది అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. మరో కీలకమైన అంశం ఏంటంటే మహిళల్లో చాలామందికి కాల్షియం లోపం ఉంటుంది. ఆ కాల్షియం లోపంతో చాలామంది మహిళలు బాధపడుతున్నారు. దీని కారణం వారిలో ఎముకల సమస్యలు కూడా అధికమవుతున్నాయి. అయితే వీరు millets ఒకటైన రాగులను తీసుకుంటే కాల్షియం లోపాన్ని అధిగమించవచ్చని, రాగుల్లో కాల్షియం, వైటమిన్ డి పుష్కలంగా లభిస్తాయి. దీంతో ఎముకలు బలంగా ఉండటానికి దోహదపడుతుంది. వీటితో పాటు millets లభించే ఫైబర్ ద్వారా శరీరంలోని అధిక క్యాలరీస్ని బర్న్ చేస్తుంది. దీనివల్ల ఒబేసిటీ ప్రాబ్లం కూడా దూరం అవుతుంది. ఈ మధ్య కాలంలో మనం చేస్తున్నాము, చిన్న వయసు పిల్లలు కూడా ఈ ఒబేసిటీ ప్రాబ్లం అనేది చాలామంది ఫేస్ చేస్తున్నటువంటి విషయం. అయితే గతంలో వయసు మీరిన వారిలో మాత్రమే ఈ సమస్య కనిపించేది. ఇప్పుడైతే పిల్లల్లో కూడా బాగా ఎఫెక్ట్ అవుతున్నారు. Because రకరకాల జంక్ ఫుడ్స్ తినడము, ఫుడ్ కంట్రోల్ లేకపోవడం, ఇలా చాలా సమస్యలు. దీని కారణం పిల్లల తల్లిదండ్రులు కూడా చాలా బాధపడుతున్న మనం చూస్తూనే ఉన్నాం. అయితే millets తీసుకోవడం వల్ల అధిక బరువు సమస్యను మనం దూరం చేసుకోవచ్చని ఎక్స్పర్ట్ డాక్టర్స్ చెప్తున్నారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్రిసాట్ సంస్థ మన హైదరాబాద్ ఉప్పల్లో ఉంది కదా, ఆ ఇక్రిసాట్ సంస్థ millets తీసుకోమని ప్రజలకి సజెస్ట్ కూడా చేసింది. ఎందుకంటే millets శరీరంలోని మొత్తం కొలెస్ట్రాల్తో పాటు హానికరమైన ట్రైగ్లిజరైడ్స్ మోతాదును తగ్గిస్తాయి. మనకు తెలుసు, మాంసం తీసుకోవడం ద్వారా ట్రైగ్లిజరైడ్స్ పెరిగి హార్ట్ అటాక్స్ వస్తుంటాయి, లేకపోతే మిగతా ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ అవుతుందని చెప్పి ట్రైగ్లిజరైడ్స్ తగ్గించాలి అని చెప్పి చెప్తుంటారు. సో ఇక్కడ ట్రైగ్లిజరైడ్స్ అంటే మన రక్తంలో ప్రవహించే ఓ రకమైన కొవ్వు అన్నమాట. అంతేకాదు, ఈ సంస్థకు చెందిన శాస్త్రవేత్తలు వివిధ దేశాలకు చెందిన సంస్థలతో కలిసి పరిశోధనలు కూడా నిర్వహించారు. ఇందులో ఇందులో ఏం తేలిందంటే millets ను తరచూ తిన్న వారిలో మొత్తం కొలెస్ట్రాల్ క్వాంటిటీని ఎనిమిది శాతం తగ్గిస్తుందట. అంతేకాదు, లో డెన్సిటీ లెప్రోప్రోటీన్ కొలెస్ట్రాల్ని కూడా పది శాతం వరకు తగ్గిస్తున్నట్లు ఈ అధ్యయనం స్పష్టం చేసింది. చూశారు కదా, millets తీసుకోవడం వల్ల ఎన్నో రకాలు మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. మీరు కూడా ఆరోగ్యవంతమైన జీవితం కోసం millets ని ఆహారంగా తీసుకోవడం అలవాటు చేసుకోండి. మీరు పది మందికి సలహా ఇవ్వండి. మీరు పాటించినప్పుడు మీ సలహా విలువ పెరుగుతుంది. సో మిల్లెట్ ఇవాళ మన దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ని, ఆరోగ్యకరమైన ప్రపంచాన్ని తయారు చేయాలన్న ఒక సంకల్పంతో మనం ఈ తొలిమెట్టు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని యుఏఈ దుబాయ్ నుండి మనం ప్రారంభించబోతున్నాం. కనుక మీరు రండి, మీకు నచ్చిన వాళ్ళకు, మీ గుడ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పండి. అయితే సాధ్యమైనంత వరకు మీరు మీ బంధువుల్లో, మిత్రుల్లో షేర్ చేయండి. ఎందుకంటే మనలో చాలామంది ప్రతిరోజు న్యూస్ కానీ ఇతర సోషల్ మీడియా కంటెంట్ను షేర్ చేస్తూ ఉంటాం. కానీ ఈ వీడియో షేర్ చేయడం వల్ల వారికి కూడా ఈ millets అవగాహన పెరుగుతుంది. పరోక్షంగా మనం వారి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో తోడ్పడతాం. కాబట్టి మీ వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కావచ్చు, ఈ వీడియోని షేర్ చేసి ఆరోగ్య భారత్ మరియు ఆరోగ్య ప్రపంచాన్ని తయారు చేసే భారత్ నయా millets లో మీరు భాగస్వాములు అవుతారని ఆశిస్తూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.